నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇప్పటికి మన తోట అంతా కూడా ఇంచుమించు అన్నీ కూడా రీపోర్ట్లు అయితే చేసేసానండి. ఎందుకంటే మనం ఇచ్చేది ఇంత పెద్ద చెట్టుకి ఇంత చిన్న కుండీలు అయితే ఇస్తున్నాం. ఆ కుండీలకి ఒక సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ అయిన తర్వాత రీపాట్లు అయితే చేయాలండి. అదే ఇదే మొక్కకే ఒక పెద్ద సైజు కుండీ ఇచ్చామనుకోండి, రీపాట్ అవసరం లేదు. కానీ మనం అంత పెద్ద చెట్టు ఇంత చిన్న కుండీలో వేసాము అంటే మాత్రం రీపాట్ చెయ్యాలండి. ఎందుకంటే మనం ఉన్న చోట్లోనే అది తిష్ట వేసుకుని ఇలా మలుసుకుని కూర్చుని ఉంటుందండి. మీకు చాలా వీడియోలో చూసే ఉండొచ్చు. అయితే మీకు ఈ వేప చెట్టు కూడా అలానే ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. అయితే ఏమైందంటే అండి, ఒకసారి మంచి మే నెలలో చేసానండి రీపాట్. అలా చేయకూడదు. ఇప్పుడు కూడా చేయటం కరెక్ట్ కాదు, ఇంకా ఒక నెల ముందే చేసుకోవాలి. కానీ నేను మరి ఇదైతే చేస్తున్నాను. ఇంకా లాస్ట్ అండి రీపోర్ట్లు అయితే ఇంకే మొక్కల్ని చేయను, ఎందుకంటే వేసవి వచ్చేస్తుంది, ఇంకా చేయకూడదు కూడానే. అయితే ఈ మొక్క కూడానండి నిన్నటిదాకా ఏమి ఇచ్చిన గ్రోత్ అయితే బాగుండేది కాదు. కొంచెం పైకి మట్టి తీసేసి నేను కంపోస్ట్లు అయితే ఇచ్చిన మూలన కొంచెం బాగుందండి. నాకు విత్తనంతో వేసిన మొక్క అండి, నాకు చాలా ఇష్టం ఇది. మన తోటలోకి రెండో మూడో మొక్క అండి ఇది. అంత చక్కటి మొక్క ఇప్పటి వరకు కూడా చాలా బాగుంది. పూత కూడా పూస్తుంది. ఈ సంవత్సరం ఇంకా కాపు అయితే బాగా వస్తుందని అనుకుంటున్నాను. రిపోర్ట్ చేద్దామండి. నిన్ననే నేను మందారాలన్నీ కూడా రిపోర్ట్ చేశాను, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం 2 రోజులుంటే మనీ సెట్ అయిపోతాయి. వేసవి కదండి, మనకి వేసవి తాపాన్ని తట్టుకునేటట్టు ఉండాలి అంటే మట్టిని కొంచెం కూల్ చేయాలి. అందుకే మనం ఎప్పుడు కోకోబిట్ వాడాం కదండి, మన కిచెన్ వేస్ట్ని ఆకులతో చేసిన కంపోస్ట్ని వాడతాను. మరి ఇంత తోట అయ్యింది, ఎక్కడ సరిపోతుందండి, సరిపోవట్లేదండి. అందుకే నేను కోకోబిట్ అయితే వాడటం జరిగింది. ఇప్పుడు మనం కోకోబిట్ వేసిన మట్టిని వేసి ఈ అమ్మగారిని కూడా కొంచెం కూల్ చేద్దాము. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇది 6 సంవత్సరాల మొక్క అండి. ఈ 6 సంవత్సరాల నుంచి కూడా నేను ఇంచుమించు నుంచి మన వాటర్ టిన్ ఉంది కదండి, దాంట్లో ఉండేది, దాంట్లోంచి దీంట్లోకి మార్చాను. మనం 20 లీటర్ల బకెటు సరిపోదనుకోండి, అసలు ఏది సరిపోదండి టెర్రస్ మీద. అలా అని అన్నిటికి పెద్ద కుండీలు ఇవ్వటం వలన మనం చాలా ఇబ్బంది పడతామండి. ఇలా అప్పుడప్పుడు మనం రీపాట్ చేసుకుంటే సరిపోతుంది. నేను అనుకున్నానండి, అనుకున్నట్టే ఉంది.
అందుకే నాకు అస్సలు చెప్పిన మాట అయితే వింటలేదు, నాకు తెలిసిపోయింది. మొన్ననే నేను కొంచెం మట్టి మంచిది ఇచ్చానండి, అందుకే ఆకులు అయితే బాగున్నాయి. ఇలా నీళ్లు వేయకుండా 2 రోజుల నుంచి ఆపేయాలండి. మీరు గమనించారా, చెట్టు కొంచెం డల్గా ఉంది, ఆకులు అయ్యిని. అదే నీరు వెయ్యకండి, ఎందుకంటే మనం నీళ్ళు వేసిన గంటకి మనీ మామూలు అయిపోతుంది. రీపాట్ చేసినప్పుడు ఎప్పుడూ కూడానండి నీళ్లు వేయకూడదు. వేస్తే మట్టి ఇలా రాదండి, మనకి దేనికి దానికి ఇడిపోయి వస్తుంది. అయితే మనకి అబ్బా ఈ వేర్లు కూడానండి వేప వాసన వస్తుందండి, వేపపిండి వాసన వస్తుంది నాకు. ఇదంతా వేరేనండి. ఈ వేరు మీరు ఇది చూసారా ఎలా చుట్టుకుని ఉంది, ఇదంతా వేరేనండి. ఈ వేరు తీయకపోతే మాత్రం రీపాట్ చేసినా ఉపయోగం లేదు. చాన్నీలో వేసేసుకుంటున్నారు. అలా వేయటం వలన ఇది మనీ ఎంతో కొంత పెద్ద రిజల్ట్ అయితే రాదండి. మనం ఇది కొంచెం ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ మూడు భాగాలు చేసుకుంటామండి. 3 భాగాల్లో ఒక భాగం కోసేసుకుంటాం. ఇలా పెద్ద పెద్ద రంపాలతో కూడా కోయవలసి ఉంటుందండి. ఇంకా దగ్గరికి రండి చూపిస్తాను. చూసారా, మనం ఇక్కడ బాల్లాగా ఉన్నంత వరకునండి చెట్టు ఏ డ్యామేజ్ అవ్వదండి. ఒక్కసారి ఏమైందంటే అండి, మంచి మే నెలలో చేసేసాను. ఎందుకంటే ఇక్కడ డబ్బా పోయిందండి. డబ్బా పోతాం వలన 15 కేజీల ఇనప డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాలో వేసానండి. ఆ డబ్బా తుప్పట్టేసి మొత్తం పోయింది. మరి నేను చాలా రోజులు అయిపోయింది కదండి, గుర్తయితే లేదు నాకు. అది సరిగ్గా మే నెలలో పోయింది. దాన్ని మార్చే అవకాశం లేక రీపోర్ట్ అయితే చేసేసానండి. చేస్తే చూడండి చిగుర్లు అయితే రాలేదండి. రాకపోతే దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ బతుకమ్మ, మన వాళ్ళందరికీ చూపించేసాను నిన్ను, నీ వేర్లు కట్ చేసేసాను, అందుకే చనిపోయావంటారు, నువ్వు బతకాలి అని దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉండేదాన్నండి. అంతే, చక్కగా చిగుర్లు అయితే వచ్చాయండి. అప్పటి నుంచి అర్థమైందండి మొక్కలు మన మాట వింటాయి అని. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది, అనవసరంగా చేశాను అని. మరి ఏం చేయనండి, మరి ఇంకా ఆ సమయంలో నాకు అది కరెక్ట్ అనిపించింది, చేసేసా. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇంత స్ట్రాంగ్గా ఉన్నా మనం వేర్లని ఇలా విడదీసి పక్కకే మనం ఒక బాల్లా చేసుకుని మనం ఇప్పుడు నాటుకుంటాం వలనండి మొక్క చాలా గ్రోత్ బాగుంటుంది. మనం ఏమి ఇచ్చినా తీసుకుంటుంది. మన కొత్త వేర్లు పోసుకునే క్రమంలో ఇది మొక్క చాలా హెల్దీగా ఉంటుందండి. నేను ఇది ఫస్ట్ టైం అయితే కాదండి, ఇప్పటికి నేను ఒక 3 సార్లు చేసుంటానండి. చిన్న మొక్క అప్పుడు చేశాను. ఇది ఫస్ట్ ఫస్ట్ వేసింది చాలా చిన్ని కుండీలోనండి. ఆ తర్వాత వేసింది మంచి నూనె క్యానల్లో ఇనప దాంట్లో, ఆ తర్వాత వాటర్ టిన్లో, ఆ తర్వాత బకెట్లో. ఇంకైతే మార్చనండి, ఇదే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మనం అన్నిటికీ పెద్ద ఇచ్చేయటం వలన కుండీల్ని అటు ఇటు మార్చుకోలేము. అందుకే కొన్ని కుండీలకి లిమిట్గా ఇస్తూ ఉంటానండి. అయితే మనం తల్లి వేరు తీసేయటం వలన చెట్టు ఎత్తు పెరగకుండా ఉంటుందండి.
అడుగునైతే మాత్రం కన్నం కాడ ఒక డొక్క అయితే వేస్తున్నానండి. మరి ఇంక ఏది వేసినా కన్నం కాడ కూరుకుపోతుంది. అయితే కొన్ని పొగాకు కాడలండి ఇలా అడుగును వేసేస్తున్నాను. వేసి మనం కొంచెం అంతా మామూలు మట్టి వేద్దామండి. ఇక్కడ దీని వేర్లే ఇలా వేసేస్తున్నా. కట్ చేసిన వేర్లు కొంచెం వేస్తున్నానండి, అన్ని వేయట్లేదు. ఇంతేనండి. ఇప్పుడు మనం కోకోబీటు ఎరువు కలిపిన మట్టి అయితే ఇస్తున్నానండి. ఇలా ఇచ్చేసాను కదండి. మనం దీంట్లో కొంచెం అంతా ఎస్ఎం సాల్ట్ అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు వరకు నేను ఇది వాడలేదు, నమ్ముతారా? అయితే ఇప్పుడు ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది లేని వారు కొంచెం నీడను పెట్టుకోండి. చెట్టుని పెట్టి మీరు ఉదయం సాయంకాలం నీళ్ళైతే వేయండి. చెట్టు మీద కూడా చిలకరించండి. అలా చేయటం వలన ఇది సాకులోంచి బయటకు వస్తుంది. చూసారా? ఇంతేనండి. జై శ్రీరామ్. చక్కగా మన తోటలో మంచి పువ్వులు, కాయలు నాకైతే కాయలు కావాలమ్మా. కాయలైతే నేను ఏరుకుని తినాలి. గింజల్ని మనీ మన తోటకే ఉపయోగించాలి. ఇవి వేప చెట్టు ఉన్నవారండి, వేప గింజలు ఉంటాయి కదండి, ఆ గింజల్ని మనం నానబెట్టి మిక్సీ పట్టి ఆ నీళ్ళని కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. బాగా ఉపయోగపడుతుంది. అమ్మయ్య, నాకైతే ఇది తీసేటప్పటికి ఆవేశం అయితే వస్తుంది. గ్రోత్ లేదు అనుకున్న ప్రతి మొక్కకి కూడానండి ఇలా చెయ్యాలండి, మరి తప్పదు. అయితే మనం రీపాట్ చేసినప్పుడు మాత్రం మొక్కలకి మాత్రం ఫుల్గా నీళ్ళైతే ఇవ్వాలండి, కిందకి వచ్చేటట్టు ఇవ్వాలి. చక్కగా మన మొక్క అయితే బాగుంటుందండి. మనం ఇందులో కంపోస్టు ఉంది, ఆవు ఎరువు ఉంది, పశువుల ఎరువు ఉంది, మరి వర్మీ కంపోస్ట్ ఉంది, కోకోబీట్ ఉంది, మట్టి, ఈ మూడు కలయికతో నేను మట్టిని రెడీ చేసుకున్నానండి. చేసుకుని అన్నిటికి కూడా మనీ మొక్కలన్నిటికీ కూడా కొత్తగా ఇచ్చాను. అలానే ఈ అమ్మ కూడా ఇచ్చాను. నాకు నిజంగా వేప చెట్టు మన తోటలో ఇదే కాదండి, మన తోటలో ఇంకా చిన్న చెట్టు కూడా ఉంది, మీకు చూపిస్తాను. బోన్సాయి మొక్క అంటేని ఇలా ఈ మొక్కనైతే 3 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను. 3-4వ సంవత్సరం వచ్చిందండి. ఇదైతే 6 సంవత్సరాల మొక్క అండి.
నా కాయలు అయితే ఎన్నో కాయలేదు, మరి ఈ సంవత్సరం కాయలు కాయాలని నేను ఆశపడుతున్నాను. అమ్మ నువ్వు చక్కగా కాయలు కాసి మన తోటకి ఆ విత్తనాలు కూడా ఉపయోగపడేటట్టు చెయ్యాలి. చిన్నప్పుడండి చెట్టు కింద వెళ్ళండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టు చుట్టూ తిరిగండి, కాయలు వేరుకుంటుంటే అండి అన్ని గుల్లలే ఉండేవండి. ఎప్పటికైనా మా చెట్టుని ఒక కాయ కోసుకుని తినాలని నాకు చిన్న కోరిక. మరి ఏం చేస్తుందో అమ్మ చూడాలి. చూసారా, ఇది మర్రి చెట్టు అండి. నేను సుమారు ఇది 5 సంవత్సరాల మొక్క. నేను అంతకుముందే మరి గోడలో ఎన్ని సంవత్సరాల మొక్కో తెలీదు, దగ్గర దగ్గర ఇది 10 సంవత్సరాల మొక్క ఉంటుంది. నాకు నచ్చినట్టు ఇలా మలిచేసుకున్నాను. ఇదిగోనండి, అలా రావి అయితే చిగుర్లు అయితే ఆకులైతే ఊడ్చేసిందండి, చిగురు వస్తుంది ఇప్పుడు. ఈ రావి వీటిని కూడా రీపాట్ చేయాలని అనుకుంటున్నాను. మరి కుండీలు నాకు కరెక్ట్గా దొరకలేదండి. కుండీలు దొరికితే మార్చుకుందామని చూస్తున్నా. లేదు అంటే ఈ కుండీల్లోనే రీపాట్ చేసేసుకుని ఆ కుండీ వచ్చాక మార్చుకునేటట్టు చెయ్యాలి. ఎందుకంటే అండి వేర్లు ఎక్కువైపోతే ఇంకా చెట్టు బతకదండి, అలానే ఉండిపోద్ది, ఎదుగుదల ఉండదు. చూసారు కదా, అలాంటి వేర్లు ఉంటే అంతే కదా. రాత్రికి రాత్రే వీటిని అయితే రీపాట్ చేసేసానండి. 6 మొక్కల్ని కూడా రాత్రే చేసేసాను. మరి అలానే చాలా మంది అనేది ఏంటంటే మాకు పాదులు పెట్టుకుందామంటే పందిర్లు లేవు, ఎలా పాకించాలి అంటారండి. చూడండి, నేను ఇక్కడ కుండీ ఇవ్వలేదు, తర్వాత పాదుకి పందిరి ఇవ్వలేదండి. ఒక తీగని కట్టానండి, కాకరపాదు. ఒక 2 కేజీల వరకు కాయలైతే కోసుకున్నాను. ఒక తీగండి, అంతేనండి. చీకటి పడిపోయింది, మీకు సరిగా కనిపిస్తుందో లేదో. నేను కుండీ ఏమోనండి, ఇదిగోనండి, ఇది ములగ చెట్టు. శీతాకాలం ములగ చెట్లు బాగోవండి, కంగారు పడకండి. ఈ 10 రోజులు పోతే చక్కగా చిగుర్లు వస్తాయి. దాంట్లో వచ్చిన మొక్క అండి కాకరపాదు. ఎన్ని కాయలు కాసిందో. దీనికి ఏమి ఇచ్చాననుకుంటున్నారో, ఒకే ఒక తీగ కట్టానండి. ఆ తీగకి ఇలా పాకించాం అంతే. ఇంతకంటే ఏమీ ఇవ్వలేదండి. మన ఇంట్లో వాడే వాటి అన్ని మొక్కలతో పాటు దీనికి ఇస్తున్నాను అంతే. ఆ ములగ చెట్టులో వచ్చిన కాకరకాయ పాదు నాకు ఒక 2 కేజీల వరకు కాయలైతే కోసుకున్నాము. ఇంకా కాయటానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి ఉపాయంతో మనం మొక్కల్ని పెంచుకుందామండి. ఏవో కావాలి ఏవో కావాలని చాలా మంది కంగారు పడుతూ ఉంటారు. అసలు మొక్కలను పెంచుకోవటం నేర్చుకోండి, ఆ తర్వాత వాటికవే వచ్చేస్తుంటాయి. మన తోటకి రాలేదు అలాగే వస్తాయండి, కంగారు పడకండి. చక్కగా ముందు మొక్కల్ని పెంచటం నేర్చుకోండి. వీటి అనుభవం, ఏ సమయంలో ఏ నీళ్లు వెయ్యాలి, ఏ సమయంలో ఎరువులు వెయ్యాలి అన్నదే మొక్కను చూడగానే చెప్పే మనస్తత్వం మీకు రావాలి. అలా వచ్చే వరకు ముందు ఏదో మొక్కను పెంచండి. అది తర్వాత మీకు అది ఉపయోగపడకపోయినా పర్వాలేదు, మీరు అనుభవం వచ్చాక మీకు నచ్చిన మొక్కలను వేసుకోవచ్చు.
ఇదే ఇంతేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. బెడ్బెర్రీ చెర్రీ అండి, పూత అయితే బాగా వచ్చింది. ఇది కూడా బకెట్లో వేశాను, కాయలైతే కాస్తాయి ఇంకా. చూసారా, పూత అయితే చాలా బాగా వచ్చింది. దీన్ని ఒక అందంగా ఒక బాల్ షేప్లో అయితే కట్ చేసేసానండి. మనీ చిగుర్లు వస్తున్నాయి, చిగుర్లు కూడా ఒకసారి కట్ చేసేసుకుంటే మనకి ఇది ఇంతే ఎత్తులో బాగుంటుంది. మనకి నచ్చినట్టు అండి. ఇదేమీ మీరు కొనుక్కు రావద్దు, ఏదో మనకి ఇలా కట్ చేసేసుకుంటున్నానండి. ఒక ఆకారం వస్తుంది, చూడటానికి ఒక బంతి ఆకారంలో ఉందండి. కాయలు కాస్తే బాగుంటుంది కదా. ఈ చిగుర్లన్నీ కూడా గిల్లేస్తానండి. రీపాట్ చేసిన మొక్కల్ని మాత్రం 2 రోజులు కొంచెం నీడనైతే ఉండాలండి. ఆల్రెడీ చూసారా, ఒక చెట్టుకి పక్కనే నేను ఒక చెట్టుని అమర్చుకోవడం జరిగింది. వేసవికాలం ఇలాగే ఉండాలనుకోండి, అయినా ఒక 4 రోజులు మాత్రం దీనికి మట్టిని తేమగా ఉండేటట్టు చూసుకోండి. నీడన పెట్టడానికి ప్రయత్నించండి. నేనైతే మాత్రం ఈ చెట్టు చాటుని చెట్టు అయితే పెట్టానండి. ఇలా మనకి అవకాశం ఉన్నంత వరకు కొంచెం నీడనుంటే బాగుంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారండి, ఒక బకెట్ అయితే తెచ్చాను. మనం ఫ్రిడ్జ్లో అయితే వేసేస్తున్నాను. ఈ ఫ్రిడ్జ్లో ఒక పక్కకైతే చదురుతున్నాను, మరో పక్క మరో బకెట్ వేద్దాము. ఆ పైన మట్టి లేరుగా వేసేద్దామండి. ఇలా వేసేస్తే కంపోస్ట్ అయిపోతుంది, బలమైన కంపోస్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా మట్టి అయితే వేసేసి మూత అయితే పెట్టేద్దామండి. ఇవాళ నేను టమాటాలు తెచ్చాను కదండి, ఒక బకెట్ అయితే తెచ్చాను. ఇలా వేశాను. మరికొన్ని తెచ్చినప్పుడు మరికొన్ని ఇంకొక పక్క వేద్దాము, అందుకే ఒక పక్కకే చదిరానండి. చీకటైతే పడిపోయింది. మనం టమాటా రైస్ మొక్కలకైతే తయారు చేస్తున్నాం. ఓకేనండి.
చూశారు కదండి, వేప గాలి తగిలితేనే మనకి ఎంతో ఆరోగ్యం. అంటే మనం దగ్గరగా ఒక ఆకు ఇంత ఉపయోగం ఉన్నప్పుడు చెట్టే ఉంటే ఇంకెంత మంచిదో కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ తల్లి, బాయ్ చిన్నారులు.